Trinayani serial fame Chandu Chella alias Chandrakant బలవన్మరణంతో చనిపోయారు. అయితే ప్రస్తుతం ఇది తెలుగు వినోద పరిశ్రమలో సంచలనం రేపుతుంది. ఆరేళ్లుగా వాళ్ళు ఇద్దరు కూడా కలిసి జీవిస్తున్నారు. అయితే ఇక తన భార్య పవిత్ర జయరాం మరణించిన కొద్ది రోజులకే తన నివాసంలో తను మరణించడం టెలివిజన్ ఇండస్ట్రీని ఒక్కసారిగా కుదిపేసింది. ఆయన ఇక లేరు అన్న విషయాన్ని తలుచుకుని స్నేహితులు, సన్నిహితులు గుండె పగిలేలాగా రోదిస్తున్నారు. అయితే మరణానికి ముందు తన వాట్సాప్ చాట్లో వెల్లడించిన విషయాలు సంచలనంగా మారాయి. ఒక్కసారిగా చూసిన పోలీసులు కూడా షాక్ అయిపోతున్నారు. అయితే ఇక తన భార్య త్రినయని ఫేమ్ పవిత్ర జయరాం మరణ మరణించినప్పటి నుంచి పుట్టెడు దుఃఖంలో మునిగిపోయారు ఆయన. తన కళ్ళ ముందే మరణించడం జీర్ణించుకోలేకపోయాడు. పవిత్ర లేని జీవితం నాకు వద్దు, నేను చనిపోతానని చెప్పాడు అని తన స్నేహితులు, సన్నిహితులు ఈ సందర్భంగా వాళ్ళ వాళ్ళ వాట్సాప్ చాట్స్లో మన చంద్రకాంత్ చేసిన చాటింగ్ని చూపిస్తూ వచ్చారు. ఇక తన స్నేహితులతో చేసిన వాట్సాప్ చాటింగ్లతో అసలు ఏముంది అంటే, నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను, ఈ జన్మకు ఇదే సరిపోతుంది అని వాట్సాప్ ద్వారా తెలియచేసినట్టు తెలుస్తుంది. పవిత్ర లేని జీవితాన్ని కొనసాగించడం కంటే నేను వెళ్ళిపోతేనే కరెక్ట్, లేదా నేను పిచ్చోడినైపోయి లేదా తాగుబోతునైపోతాను, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు నచ్చటం లేదు అని వాట్సాప్ చాట్ ద్వారా వెల్లడించినట్టు తెలిసిందే. చందు పంపిన ఆ వాట్సాప్ చాట్ను తన ప్రాణ స్నేహితులు మీడియాకు, పోలీసులకు షేర్ చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ఆయన వాట్సాప్ చాట్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతోంది. అయితే తాము ఎంత నచ్చ చెప్పినా కూడా తను ఆ బాధ నుంచి బయటకు రాలేకపోయాడని, కానీ ఆయన దారుణాన్ని నిర్ణయం తీసుకున్నారు అంటూ స్నేహితులు చెప్తూ వచ్చారు. అయితే ఇక కనీసం పవిత్ర జయరాం పిల్లల్ని చూసుకున్నా కూడా తన ఆత్మకు శాంతి చేకూరేది కదా అంటూ అందరూ భావిస్తున్నారు.